Hardik Pandya captaincy విషయంలో చాలా మంది ఆటగాళ్లు అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తోంది. ఇటీవల జట్టులో ప్లేయర్స్ పలువురు హార్దిక్ కంటే సూర్య వైపే మొగ్గు చూపారు. దీనికి కారణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సూర్యకుమార్ ఆటగాళ్లకు స్వేచ్ఛ ఇస్తాడనేది చాలా మంది అభిప్రాయం. అదే సమయంలో హార్దిక్ మాత్రం దీనికి విరుద్ధంగా ఉంటాడని తెలుస్తోంది. తాజాగా senior pace bowler Mohammed Shami Hardik కెప్టెన్సీపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. సహచరులపై అనవసరంగా అరుస్తాడని విమర్శించాడు. క్రికెటర్లను కోట్ల మంది చూస్తుంటారు కాబట్టి భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలని సూచించాడు. షమి ఐపీఎల్లో గుజరాత్ టైటన్స్ కు హార్దిక్ కెప్టెన్సీలోనే ఆడాడు. 2022లో బౌండరీ లైన్ వద్ద మహమ్మద్ షమి మిస్ఫీల్డ్ చేయడంతో సహనం కోల్పోయి గట్టిగా అరిచాడు. సీనియర్ ఆటగాడనే కనీస గౌరవం లేకుండా అసభ్య పదజాలంతో దూషించాడు. అప్పట్లో ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారింది. ఇలాంటి విషయాలపై తాను పెద్దగా రియాక్ట్ అవ్వనని, పరిస్థితి మరింత దిగజారితేనే మాట్లాడతానని చెప్పాడు. హార్దిక్ పాండ్యాతో తనకు 10 ఏళ్ల స్నేహం ఉందని గుర్తు చేశాడు. ఇక మెగా వేలంలో తనను రీటైన్ చేసుకోకపోతే ఏం బాధపడనని, ఏ జట్టు ఎంచుకుంటే ఆ టీం తరపున సత్తా చాటేందుకు ప్రయత్నిస్తానని చెప్పాడు.